నమస్తే, డిఆర్బి న్యూస్ కు స్వాగతం. మైనారిటీల ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దగ్ధం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలోని సారపాక సెంటర్లో ముస్లింలు ఉగ్రవాదుల దిష్టిబొమ్మను శుక్రవారం మధ్యాహ్నం తగలబెట్టారు. రెండు రోజుల క్రితం కాశ్మీర్లోని పహాల్గాంలో ఉగ్రవాదుల జరిపిన కాల్పుల ఘటనకు వ్యతిరేకంగా, ఈ దుర్గతి వల్ల ఇరవై మందికి పైగా పర్యటకులు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో ముస్లింలు ఉగ్రవాదుల దిష్టిబొమ్మను తగలబెట్టారు. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటూ నినాదాలు చేసుకుంటూ సారపాక సెంటర్లో ఉగ్రవాదులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు నిరసనగా ముస్లింలు ఉగ్రవాదాలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ర్యాలీ నిర్వహించి సారపాక సెంటర్లో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను తగలబెట్టడం ద్వారా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు అధిక సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు.
ముస్లిం ఐక్యత, ముస్లిం ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. Hindu ముస్లిం ఐక్యత, హిందూ ముస్లిం ఐక్యత, వర్ధిల్లాలి హిందూ ముస్లిం ఐక్యత.
We want justice. We want justice. Terrorism! Terrorism! Hindu ముస్లిం ఐక్యత, హిందూ ముస్లిం ఐక్యత. Terrorism! Terrorism! మతోన్మాదం! మతోన్మాదం! Terrorism! Terrorism!
Terrorism! Terrorism! Terrorism! Terrorism! We want justice! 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 దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice! We want justice! We want justice!
We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. Terrorism! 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 We want justice! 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 దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. We want justice! We want justice! We want justice!
ఇలాంటి శిక్ష జరగాలి అంటే ఫ్యూచర్లో, భవిష్యత్తులో ఎవ- ఇలాంటి ఆలోచన రావడానికి కూడా భయపడాలి వాళ్ళు. అలాంటి శిక్ష మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని తీసుకొని ద- ఈ దోషులను శిక్షించాలని కోరుకుంటూ, ఆ, ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా, ఆ, ముస్లిం సోదరులందరికీ కూడా మరొకసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. Thank you.
ఈరోజు జామా మస్జిద్ మస్జిద్ దావత్ నుంచి ముస్లింలను కలిసి జరిగినటువంటి కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి మరి అది పర్యటనకు వచ్చినటువంటి వారిపైన ఉగ్రవాదులు దాడి చేసిన సందర్భంగా మరి ఈరోజు సోనా అనేది.